కూడా దేవుడు స్పష్టంగా ఇక్కడ మనకి చేశారండి. దేవుడు ఏమంటున్నాడు? ఓ నోవా, నీవు దాన్ని చెయ్యవలసిన విధమేమిటి? ఆ ఓడ 300 మూరల పొడవును, 80 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తును గలదై ఉండవలెను. దానికి కిటికీలు ఎలా చేయాలో, దేవుడు చెప్పారండి. ఓ నోవా, ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గదిగా దాని చేయవలెను. నేను సజీవుడనైన దేవుణ్ణి. ఇదిగో ఓ నోవా, ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీద జల ప్రవాహము రప్పించుచున్నాను అని దేవుడే స్పష్టంగా చెప్పారండి. అంటే దేవుని యొక్క ఉగ్రత మనము తలుచుకోలేమండి. తలుచుకోవడానికి ఎంత భయంకరమైనదంటే అటువంటి స్థితిగతులు మనకి రాకుండా మనము చాలా జాగ్రత్తగా మరి మనము నడుచుకోవలసిందిగా ఉన్నది. దేవుని నామంకి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు మరి లోకమంతటిని నశింపచేయాలని నోవాహు అట్లు చేసెను. దేవుడు అతన్ని ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తును చేసెను. అయితే దేవుడు ఏం చేశారంట? నోవాహుకి ఇంతెత్తు, ఇంత వెడల్పు, ఇంత నువ్వు ఎలా ఆ తలుపులను ఎలా చేయాలి, కిటికీలను ఎలా చేయాలి, మరి అందులోకి ఎవరెవరిని తీసుకురావాలి, వేటి వేటిని తీసుకురావాలి, ఇంకా కొంత తీసుకొచ్చాక ఆ తర్వాతకి నేను మనుషులకు శరీరం ఇచ్చిన దేవుణ్ణి నేను, జీవ వాయువుని ఇచ్చిన దేవుణ్ణి నేను, ఈ యొక్క పాపపుతో నింపబడిన ఒక జనాలను మరి చేసినందుకు నేను పశ్చాత్తాపపడుతున్నాను. అందుకోసమే పాపంతో నింపబడిన వారందరినీ నేను నశింపచేస్తున్నాను, నాశనం చేస్తున్నాను. ఇక వారు ఉండరు. ఇక ఓ నోవా, నువ్వు నీ కుటుంబము ఎలా? నోవా కుటుంబంలో ఎంతమంది ఉన్నారండి? నోవా ఉన్నారు. నోవా ఒక్క భార్య ఉంది. నోవాకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులకు వివాహం అయ్యాక నోవాహుకు, నోవా భార్యకు కోడండ్రులు కూడా రావడం జరిగింది. వీరంతా 8 మంది అండి. 8 మంది. నోవాహు, తన భార్య, అలాగే తన ముగ్గురు కుమారులు, తర్వాతకి కోడండ్రు, వీరందరూ వీరితో పాటు జత జతగా జత జతగా ఒక ఆడది ఒక మొగది, ఒక ఆడది ఒకటి మొగది, చిన్న చీమ నుంచి పెద్ద మృగాల వరకు ప్రతి జీవి, ప్రతి చెట్టు, ప్రతి జీవి అనేది మళ్ళీ ఆ ఒక్క ఓడలోకి తీసుకెళ్ళి కింద అంతస్తు, మొదటి అంతస్తు, రెండవ అంతస్తు, మూడో అంతస్తు కట్టాలి అని దేవుడు స్పష్టంగా ఒక ఇంజనీర్, ఆ కాలంలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎవరున్నారండి? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఫలానా వాళ్ళు భక్తులు ఉన్నారు అని దాన్ని మెన్షన్ చేయలేదు. కానీ మరి దేవుని యొక్క బలమైన జ్ఞానము, తెలివి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆదాము హవ్వకి మరి ఇల్లు కట్టించలేదు, కానీ తోట కట్టించి ఉండడానికి అది ఇది చేశారు. ఎందుకంటే అప్పుడు పాపం అనేది తెలియదు కదండి. వారు దిగంబరులుగా ఉండే, వాళ్ళు వస్త్రం లేకుండా ఉండే కనుక వారికి ఇల్లు అవసరం ఉండదేమో అనుకొని. కానీ ఇప్పుడు పాపం అనేది తెలిసిపోయింది, దిగంబరులను తెలిసిపోయింది.